ఇప్పటి వరకు నేను చూసిన వాటిలో నాకు ఇది చాలా చాలా నచ్చింది. బొట్టుమాలలో ఎంత క్యూట్ అండ్ స్వీట్ ఉందో,
అవును, క్యూట్గా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ని కూడా మనం వేస్ట్ చేయకుండా ఇలా హెవీగా సెట్ చేసేసరికి బాగుందన్నమాట. సో దాన్ని 9 to 10 layers పెట్టేసరికి ఎంత రిచ్గా ఉంది చూడండి.
చాలా అందంగా వచ్చింది. అండ్ చంద్రహారం లాంగ్గా ఉంటేనే అందంగా ఉంటుంది మ్యామ్ అసలు.
అవునండి, ఎంత బాగుందో చూడండి. అండ్ ఈ లైట్ వెయిట్ పెండెంట్స్కి మళ్ళీ కింద గ్రీన్ బీడ్స్ అన్నీ యాడ్ చేసేసరికి ఇంకా ఎక్స్క్లూజివ్ ఉంది. పైన కూడా ముత్యాలు ఇచ్చేసరికి చాలా స్టైలిష్గా వచ్చింది. It's an emotion, వాళ్ళ డాడీది, తనది అండ్ వాళ్ళ మదర్వి కొన్ని ఈ కోరల్ బీడ్స్ అవి ఉంటాయి. అంతా కలిపి చేసేసరికి she very happy. And అంటే Green and ఈ అంకట్ కాంబినేషన్ చూపిస్తే తనకు చాలా నచ్చింది.
She can use it.
అండ్ ఇక్కడ సీజెడ్లో ఉండింది మన దగ్గర చూపించినప్పుడు, ఆమెకి అంకట్స్లో ప్లాన్ చేసి ఇచ్చామన్నమాట. మనము చిన్న వైట్ స్టోన్ పెండెంట్స్ ఇచ్చేసరికి కొంచెం ఘనంగా కనిపిస్తూ ఉంది.
Yes ma'am. So ఇదైతే అండి ఇప్పుడు అరౌండ్ ఈ 3-4 డేస్లో 20 డిస్పాచెస్ ఉన్నాయండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. RR జ్యువెలర్స్లో redesigning అనేది సూపర్ డూపర్ హిట్ అయిందండి. చాలా చాలా వీడియోస్ వైరల్ అయ్యాయి Instagram through. RR jewellers Insta page ఒకసారి చూడండి. ప్రతి ఒక్క redesign jewellery maximum we are trying to put there అండి. అండ్ రాధా మ్యామ్ అంతా ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో అసలు ఏం నడుస్తుంది ఇప్పుడు మన దగ్గర బాగా?
సో జ్యువెలరీ అనేది ఒక ఎమోషన్ అందరికీ. సో ఈ టైంలో తీసుకున్నాము, ఆ టైంలో తీసుకున్నాము, పెళ్ళికి, లేదంటే మా చిన్నప్పుడు డాడీ తీసుకున్నారు అని చెప్పేసి అవన్నీ అలానే చాలా ఇయర్స్ నుంచి 20, 30, 50 ఇయర్స్, అసలు కొంతమంది అయితే లాకర్ మొత్తం తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో డిజైన్ చేయించుకుని అన్ని వాడట్లేదు, ఎప్పటి నుంచో అట్లే ఉన్నాయి, మేము లాకర్ నుంచి తీసి కూడా 10 ఇయర్స్ అయిందని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. సో అన్ని రకాలుగా చేస్తున్నాం డిజైన్. బట్ ఇప్పుడు బొట్టుమాల బాగా హిట్ అయింది. సో సుమా గారు చేయించుకున్నాక బొట్టుమాల అందరికీ నచ్చుతుంది. And it looks very heavy. కొంచెం సింపుల్గా పెట్టినా కూడా బాగా హెవీ లుక్ వచ్చేస్తుంది. సో అందరికీ నచ్చుతుంది.
కనిపిస్తుంది. ఓకే
అండ్ ఆ బొట్టుమాల అండ్ చంద్రహారం కూడా బాగా హిట్ అయింది. అండ్ చంద్రహారాలు చాలాసార్లు వేసుకున్నాక మనకి టర్న్ అయిపోతుంటుంది.
ఓకే
సో టర్న్ కాకుండా మనం మంచి దాన్ని డిజైన్ చేసి టెక్నికల్గా ఎక్కడ టర్న్ కాకూడదు అని చెప్పేసరికి అది మంచిగా హిట్ అవుతుంది.
ఓకే మ్యామ్. సో మీరు కూడా మీ ఓల్డ్ గోల్డ్ జ్యువెలరీ ఏదైనా ఉంటే కనుక డెఫినెట్గా తీసుకురండి ఆర్ఆర్ జ్యువెలర్స్కి, మీకు నచ్చినట్టు రీడిజైన్ చేసుకోవచ్చు. ఇకపోతే రీడిజైన్ జ్యువెలరీకి వెళ్ళే ముందు Radha madam jewellery I just wanted to show you guys. So ఈ నాకు ఎప్పుడు తీసుకున్నారు మా?
సో మాది 20 years anniversary అని చెప్పి తీసుకున్నా నేను.
ఓకే ఓకే, నైస్గా ఉందండి. ఇది మ్యామ్?
ఇది మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారు.
ఓకే.
షాప్ యానివర్సరీ ఉందని 14 ఇయర్స్ అయింది షాప్.
ఓకే.
సో ఇదొకటి <laughs> అకేషన్.
సో ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి మ్యామ్ ఇవి?
ఇది 130 గ్రామ్స్ పైన ఉంది. సో కస్టమైజ్ చేయించుకున్నా నేను. సో ఇలా కావాలంటే ఓన్లీ చోకర్ వరకు, కంటి వరకు కూడా పెట్టుకోవచ్చు without pendant.
పెట్టుకొని Detachable pendant.
And pendant కూడా బీడ్స్లో వేసుకోవచ్చు.
ఇది మ్యామ్?
ఇది వచ్చేసి 150 గ్రామ్స్ అట్లా వస్తుందండి.
Okay.
And heavy kundan work ఇది.
యా.
అండ్ బుట్టలు అయితే షాప్లోటివే మనము మ్యాచ్ చేసుకోవచ్చు ఇలా హెవీగా కావాలన్నప్పుడు.
సో బుట్టలు అయితే చాలా ఉంటాయండి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. హెవీ బుట్టలు కావాలంటే డెఫినెట్గా మీరు విజిట్ అయిపోండి. సో ఈరోజు అవును.
అండ్ వెడ్డింగ్ సీజన్ కదా ఇప్పుడు, ప్రతి ఒక్కరూ వెడ్డింగ్లో స్పెషల్గా కనిపించాలని అనుకుంటారు.
<laughs>
అండ్ మీ దగ్గర ఉండే నగలతోనే హెవీ చేసేసరికి అది ఒక హ్యాపీ మూమెంట్. అండ్ ఒకరు మన వికారాబాద్ సైడ్ నుంచి వచ్చారు.
చాలా.
సో వాళ్ళ పాపకు తన పెళ్లి నగ తను పెద్దగా చేసి ఇచ్చింది. She so happy and tears వస్తుంటే I'm so happy అంటే ఏమంటారు, అంత వాళ్ళని హ్యాపీ చేయగలిగినాము అనే ఫీలింగ్ ఉంటుంది కదా ఎంతైనా.
మీకు కూడా ఒక సాటిస్ఫాక్షన్.
సో పెళ్ళిళ్ళో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్కి అన్ని కొత్త నగలే కాదు, లేదు సిల్వర్ నగలు కొనే బదులు చాలామంది ఇప్పుడు సిల్వర్ నగలకైనా 50,000 నుంచి 2 లక్షల వరకు స్పెండ్ చేస్తున్నాం.
అవును.
దాని బదులు గోల్డ్ వే వచ్చేస్తాయని చెప్పి చాలామంది అలానే డిజైన్ చేయించుకుంటున్నారు.
అంటే కొత్త నగ కొన్నప్పుడు కంటే పాతదాన్ని రీడిజైన్ చేసుకున్నప్పుడు వచ్చే హ్యాపీనెస్ 1,00,000 రెట్లు ఎక్కువ ఉంటుందండి. నేను కూడా అది ఎక్స్పీరియన్స్ చేశాను. నేను షూట్కి వచ్చినప్పుడు చాలామంది క్లయింట్స్ అసలు ఇంకా అది వాళ్ళ చేతికి ఇవ్వంగానే ఎంత హ్యాపీ అయ్యి చూస్తుంటారో, they will remember all their emotion created with that నగ అని చెప్పొచ్చు.
<laughs> అవునండి, అవును.
ఓకే మ్యామ్, మనం మన ఫస్ట్ ఈరోజు దేంతో మొదలు పెడదాం మ్యామ్?
సో this చంద్రహారం అండి.
ఓకే.
సో చంద్రహారం అనేది ఒక మంచి ఏమంటారు యాన్సిస్టర్ లాగా అనమాట.
అవును.
ఎప్పటి నుంచో అమ్మమ్మలు అండ్ నానమ్మల దగ్గర ఉండేవి. And everybody wants to be one piece in their wardrobe, plain నగ.
okay. అప్పట్లో.
కాకపోతే మెయిన్ వేసుకున్నప్పుడు తిరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మోటివ్స్ పెట్టేసరికి ఇది తిరిగే ఛాన్సెసే లేదు అనమాట. ఇప్పుడు వేసుకుంటే కూడా ఇట్లా తిరగదనమాట.
అవును.
ఇవి కొంచెం స్టాండ్ అయిపోతాయి.
Yes ma'am.
And వాళ్ళు బీట్స్ వద్దు మాది పెద్దగానే ఉంది కాబట్టి అంటే మనం ఇక్కడ చైన్స్ వాళ్ళ చైన్సే ఇచ్చేసాము. సో అంటే ఎంత బ్యాలెన్స్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేదే పెద్ద టెక్నిక్ అనమాట చంద్రహారంలో.
ఓకే.
90% ఇప్పుడు కొత్తవి లేయర్ నగలు కూడా కొంటున్నాము, అవి కూడా అంతే తిరిగిపోతాయి.
అవును. అవును.
So I wanted to say to the designers also, gold designers చేసేటప్పుడు అవి తిరగకుండా ఉండాలి.
అవును.
వేస్తే నెక్ మీద వేసుకున్నప్పుడు తిరిగిపోయింది అనుకోండి, ఫ్లిప్ అయితే దాని బ్యూటీనే పోతుంది.
అవును. Yes ma'am. అంటే ఇప్పుడు ఇట్లా లెంత్ చేయించుకోవడానికి కూడా తేవచ్చు. ఒకవేళ టర్న్ అవ్వకుండా ఉండి మనకి
అవును. ఇప్పుడు ఇది 5 లేయర్సే ఉన్నింది. మనం ఇప్పుడు దాన్ని కట్ చేసేసి సో దాన్ని 9 to 10 layers పెట్టేసరికి ఎంత రిచ్గా ఉంది చూడండి.
చాలా అందంగా వచ్చింది. అండ్ చంద్రహారం లాంగ్గా ఉంటేనే అందంగా ఉంటుంది మ్యామ్ అసలు.
అవునండి.
సో ఒకవేళ పొట్టిగా ఉండి అలా ఉన్నప్పుడు కూడా ఇలాంటి మోటివ్స్ పెట్టుకోవడానికి కూడా మీరు తీసుకురావచ్చండి ఆర్ఆర్ జ్యువెలర్స్కి. ఎన్ని రోజులు తీసుకుంటున్నారు మ్యామ్ టైం ఇప్పుడు?
అరౌండ్ 1 మంత్ అయితే కంపల్సరీ అవుతుంది. అండ్ వెడ్డింగ్ సీజన్ కాబట్టి అందరూ ఒక నగ కాదు 5-6 నగలు తీసుకొని వచ్చి ఇస్తున్నారు. <laughs> ఒక కస్టమరు 5-6 నగలు వాళ్ళవి అన్నీ అంటే యూజ్ చేద్దాము అట్లీస్ట్ మన ఉన్న నగలన్నీ ఒక్కొక్క అకేషన్, ఇప్పుడు సంగీత్, మెహందీ, పెళ్లి కొడుకు, పెళ్ళి, ఆఫ్టర్ రిసెప్షన్, ఇవన్నీ ఇన్ని అకేషన్స్ ఉంటాయి కాబట్టి అందరూ వాళ్ళ మదర్ వేసుకోవచ్చు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరికీ కావాలి కాబట్టి అలా అన్ని నగల్ని డిజైన్ చేసుకుంటున్నారు.
That మనకి ఎక్కువ నగలు తీసుకొచ్చినప్పుడు బాగా ఒకదాన్ని ఇంకో దానికి యూజ్ చేయడానికి కూడా చాలా యూజ్ అవుతుందండి.
అవును. అవును.
అంటే ఒకవేళ కొత్త నగ అయినా కూడా మీరు తీసుకొస్తే ఏదైనా దాన్ని ఇంకొంచెం అడిషనల్ బ్యూటీ యాడ్ చేయడానికైనా, ఒక దాంట్లో నుంచి తీసి మిగిలిపోయిన దాన్ని ఇంకో దాంతో ఇంకొంచెం హెవీ లుక్ తీసుకురావడానికి అదంతా చాలా యూజ్ అవుతుందండి. అపాయింట్మెంట్ బేస్డే కదా ma'am?
అవునండి, appointment అయితే Compulsory తీసుకోవాలి.
Only appointment.
మీ జ్యువెలరీ ఫొటోస్ ఇప్పుడు స్క్రోల్ అవుతున్న నంబర్ మీద పెట్టేసేస్తే, వాట్సాప్ చేస్తే మీ పేరు, ఎక్కడి నుంచి, జ్యువెలరీ ఫొటోస్ రిక్వైర్మెంట్ ఏమైనా ఐడియా ఉంటే పెడితే మేము మిగతా డీటెయిల్స్ ఇచ్చి అపాయింట్మెంట్ టైం ఇస్తాము.
Sure ma'am. And మన దగ్గర ఎవర్ గ్రీన్ అంటే గుత్తపూసలలో చిన్న నెక్లెసా గోల్డ్?
అవునండి. అవునండి, ఇది మువ్వల నెక్లెస్. సో మువ్వలన్నీ తీసేసి మనము ఇది ముత్యాలు యాడ్ చేసేసరికి బాగా రిచ్గా ఉంది. అండ్ ఇక్కడ కుందన్స్ కూడా యాడ్ చేసాము.
Okay.
And very old piece, తన నగలు ఒక 4-5 చేసాము. సో ఇదొకటి ఇంకా పెండింగ్ ఉంది, ఈరోజు వచ్చి పికప్ చేసుకుంటున్నారు. <laughs> అరౌండ్ 20-22.
ఎన్ని గ్రామ్స్ అయింది మ్యామ్ దీనికి? దీనికి మ్యామ్?
ఇది వచ్చేసి 18 గ్రామ్స్.
Okay ma'am. So ఇదేంతో చేశారు మ్యామ్?
సో ఇది అంకట్ నెక్లెస్ అండి. అంకట్స్ విత్ సీ బ్లూ కలర్తో ఉండింది. యుఎస్ నుంచి వచ్చారు కస్టమరు. సో న్యూ జెర్సీలో ఉంటారంట. తను చాలా వీడియోస్ చూసింది. అండ్ డే 1 వచ్చిన, ఇండియా వచ్చిన డే 1లోనే అపాయింట్మెంట్ తీసుకొని వచ్చారు. జెట్ లాగ్ ఉంటుందండి కొద్దిగా ఆగిరా అండి అంటే, లేదు లేదు I wanted to meet you అని చెప్పి <laughs> వచ్చారనమాట. సో ఈ కింద పీస్ ఉంది కదా, ఇదేమో ఇయర్ రింగ్స్లో ఉండింది అనమాట. దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసాము. ఈ pieces మనం కొత్తవి చేసాము.
సో that
ఈ గ్రీన్ అండ్ ఈ అంకట్ కాంబినేషన్ చూపిస్తే తనకు చాలా నచ్చింది. అండ్ ఇక్కడ సీజెట్లో ఉండింది మన దగ్గర చూపించినప్పుడు, ఆమెకి అంకట్స్లో ప్లాన్ చేసి ఇచ్చామన్నమాట. అండ్ ఈ రెండు కాంబినేషన్ వచ్చేసరికి కొత్తగా డిజైనర్ నగలా కనిపిస్తుంది.
okay.
I show you the picture.
And ఇప్పుడుండే Pastel ఆ లుక్ వచ్చేసరికి కొంచెం బాగా ఎలివేట్ అయింది కదా.
ఇప్పుడు అంతా బాగా అవునండి.
<laughs>
పాత పిక్చర్ చూపిస్తాం మీరు, you can relate it. And ఇది కూడా చిన్న కమ్మలాగా ఉండే, ఈ స్టడ్ పెట్టేసరికి బాగా హెవీ కనిపిస్తుంది.
Okay ma'am. యా, బాగా ట్రెండీగా ఇప్పుడున్న కాంటెంపరరీ స్టైల్ అయింది.
అవును, అవునండి.
ఎస్.
సో ఇలా సింపుల్గా ఉండే నగ ఇప్పుడు ఇంత హెవీగా అయిపోయింది. అండ్ అంటే హెవీనెస్ అనే కంటే దీన్ని మళ్ళీ వాడేలాగా.
క్యూట్‌గా. <chuckles> యాహ్!
ఆమె ఏమంటుందంటే 20 ఇయర్స్ బ్యాక్ చాలా సన్నగా ఉన్నామండి, అప్పుడు ఏదో కనిపించేది, ఇప్పుడు అసలు కనిపించట్లేదు, మమ్మీలు అయిపోయినాము, ఆంటీలు అయిపోయినాము, ఇంకా పెద్దగా కనిపించాలని ఇప్పుడు పెద్దగా చేయించుకుంటున్నా అని చెప్పి.
రీయూజబుల్. <laughs> చాలా క్యూట్‌గా ఉంది మ్యామ్. అండ్ మీరు ఇక్కడ చూస్తే అండి, ఇది తన ఇయర్ రింగ్స్‌లో ఉన్నది. ఈ పీస్‌ని ఇక్కడ యాడ్ చేయడం వల్ల ఈ పెండెంట్ అనేది బ్రాడ్‌గా అయింది. ఇది it's very creative thought ma'am.
అవును.
బావుంది.
అంటే ఏది వేస్ట్ చేయకూడదు అనేది నా ప్లానింగ్ అనమాట.
హ్మ్.
ఎప్పుడు వచ్చిన కస్టమర్ది వేస్ట్ చేయకుండా దాన్ని ఉన్న మొత్తం పీసెస్ని యూజ్ చేయాలి.
Yes. హ్మ్.
That is the concept.
Motto. <chuckles> RR jewellers motto. Next one ma'am.
<chuckles> So this is ruby హారము.
హుహు.
ఇది కూడా యుఎస్ క్లయింట్దే. ఇక్కడ చూస్తే మనము పెండెంట్లో 3 పీసులు ఇచ్చేసాము. అండ్ ఇక్కడ తను రూబీసే కావాలని చెప్పింది.
హుహు.
అండ్ ఇక్కడ మనకి మధ్య మధ్యలో కూడా మనం చిన్న వైట్ స్టోన్ పెండెంట్స్ ఇచ్చేసరికి కొంచెం ఘనంగా కనిపిస్తూ ఉంది.
Yes ma'am. So, ఇదైతే అండి ఇప్పుడు అరౌండ్ ఈ 3-4 డేస్‌లో 20 డిస్పాచెస్ ఉన్నాయండి. ఆర్ఆర్ జ్యువెలర్స్ నుంచి బొట్టుమాలతో చేసిన నగలు.
అవును.
సో, చాలా క్రేజ్ ఉంది. నేను చేయించుకున్నప్పుడు కూడా బొట్టుమాలనే చేయించుకున్నా సుమా గారిది చూసి.
<chuckles>
సో, దీనికి అడిషనల్ గోల్డ్ ఎంత పట్టింది ma'am?
Around 25 to 30 grams ఉండొచ్చు. ఇంకా Idea ఉండదు, జస్ట్ చెప్తున్నా మీకు.
Yeah! Okay ma'am. So cute it is ma'am. అసలు.
<chuckles> సో ఇది సింపుల్ ఏమంటారు ఫ్లవర్ నెక్లెస్.
సన్నగా.
ఈ ఫ్లవర్ నెక్లెస్కి వాళ్ళు ఎన్నిసార్లు పెట్టుకున్నా అసలు నగ కనిపించట్లేదు అని చెప్పి ఎక్స్చేంజ్కి కూడా పోయినారంట. ఎక్స్చేంజ్లో ఎక్కువ రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ పర్స్లో పెట్టుకొని వచ్చేసింది ఆమె. <chuckles>
అబ్బా! నిజంగా మేడం ఇప్పటి వరకు నేను చూసిన వాటిలలో నాకు ఇది చాలా చాలా నచ్చింది బొట్టుమాలలో.
అవును, క్యూట్గా ఉంది.
ఎంత క్యూట్ అండ్ స్వీట్ ఉందో.
అండ్ ఇయర్ రింగ్స్ని కూడా మనం వేస్ట్ చేయకుండా ఇలా హెవీగా సెట్ చేసేసరికి బాగుందన్నమాట మనకి.
హ్మ్.
అంటే ఓన్లీ స్టడ్ కూడా పెట్టుకోవచ్చు, విత్ this కూడా పెట్టుకోవచ్చు అనమాట.
కస్టమర్ చూసారా మ్యామ్ దీన్ని?
ఇంకా లేదు, పెట్టుకున్న చేసిన వెంటనే 2 minutesలో ఓకే నాకు ఇంక వేరే ఏం వద్దని చెప్పారు.
అసలు <laughs> ఎంత అడిషనల్ అయింది మ్యామ్ దీనికి?
ఇది అరౌండ్ 25.
ఓకే. సో, ఇంకొకటి ఉందండి. మనకి ఇట్లా బొట్టుమాలతో చేసినవే గ్రీన్‌లోనే చూడండి, ఇది కూడా అంతే ఎలిగెంట్ అండ్ బ్యూటిఫుల్ ఉంది.
ఇది కూడా యుఎస్ కస్టమర్దేమా.
హుహు.
సో అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి చేసిస్తాము, అందరికీ ఒకేలాగా చేయాలని ఏం రూల్ లేదు.
హ్మ్.
సో మనకి కస్టమర్కి ఇది బాగా ఇష్టపడతా ఉన్నారు చూపించినప్పుడు.
హ్మ్.
సో ఇది చేసేసరికి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
Yes ma'am. చాలా బాగా వచ్చింది. దీనికి అడిషనల్‌గా ఎంత అయింది మ్యామ్?
ఇది కూడా అంతే అరౌండ్ 30 గ్రామ్స్ అట్లా వచ్చింది.
30 గ్రామ్స్. బట్ ఎంత ఎలిగెంట్ అయిపోయిందండి. లైక్ 3/4 పీస్ లాగా. ఇంకొక చిన్న నెక్లెస్.
ఈ చిన్న నెక్లెస్ కూడా ఇది అంకట్స్ది, యూఎస్ క్లయింట్ది. సో ఇప్పుడంతా ఎన్ఆర్ఐ క్లయింట్స్ ఎక్కువ ఉంటారు కదా డిసెంబర్ వాళ్ళ హాలిడేస్లో.
అవును. అవును.
సో వాళ్ళందరికీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. మాకైతే బాగా స్ట్రెస్ అయిపోయింది.
<laughs>
అందరికీ time lines 10 days, 20 days, 25 days ఆ టైం లైన్లోనే పాపం వాళ్ళు కూడా ఫస్ట్ డే 1 రోజే వచ్చి డే 2లోనో వచ్చి ఇస్తూ ఉన్నారు.
హ్మ్. ఇవిచ్చారు.
కాకపోతే చేయాలంటే వర్కర్కి కూడా it's not easy job.
హ్మ్.
చూసినంత ఈజీగా ఉండదు. కొత్తది అనుకోండి జస్ట్ డిజైన్ ఇచ్చేస్తే అయిపోతుంది. పాతదానికి వాళ్ళ మోటివ్స్కి అనుగుణంగా మనం సెట్టింగ్ చేయాలి.
అది ఏ డ్యామేజ్ కాకుండా.
చాలా సార్లు ఏమైతదంటే నేనే వద్దని చెప్తా. మంచిగా రాలేదు. మళ్ళీ రీడూ చెయ్యని చెప్తా వర్కర్‌కి. అంటే సాటిస్ఫై కావాలి. చేసిన నగ హ్యాపీగా ఏసుకోవాలి. ఏదో అయిపోయింది నా డ్యూటీ అని చెప్పి ఇయ్యలేను నేను. అండ్ అంత బ్యూటిఫుల్‌గా వచ్చినాకనే నేను కస్టమర్‌కి ఇన్ఫార్మ్ చేయడం అయితది.
ఎస్. ఏంటి మ్యామ్ అందరూ గ్రీనే చేయించుకున్నారు?
ఇప్పుడు అంటే కాన్సెప్ట్‌లో మనకి అంకట్స్‌కి గ్రీన్ బాగా సెట్ అయితది. అందులో రెడ్ నగ ఏదో ఒకటి ఉంటది. అందుకని గ్రీన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కూడా కదా!
Yes ma'am. Okay. So అదండి బొట్టుమాలల్లో ఎన్ని రకాల డిజైన్స్.
హ్మ్.
సో ఇంకా వేరే డిజైన్స్ కూడా చూద్దాము. ఇదేంటి మ్యామ్ ఇంత సింపుల్గా ఉంది?
ఇదొచ్చేసి వాళ్ళ డ్యాడీది ఫింగరింగ్.
ఓకే.
అండ్ ఇది తనది జడబిళ్ళ ఉండింది.
ఓకే.
సో, అంటే మమ్మీ వాళ్ళు ఇచ్చినారు ఆమెకి. ఇవి కూడా అంతే కోరల్స్. అన్నీ కలిపి ఒక నగలాగా తయారు చేసాము. చాలా ఎక్స్‌క్లూజివ్ అనిపిస్తుంది. అండ్ స్టైలిష్‌గా కూడా ఉంటది. ఇప్పుడు చూడండి, it's an emotion వాళ్ళ డ్యాడీది, తనది అండ్ వాళ్ళ మదర్‌వి కొన్ని ఈ కోరల్ బీడ్స్ అవి ఉంటాయి.
Yes ma'am.
అంతా కలిపి చేసేసరికి she is very happy. And అంటే ఆ!
She can use it.
Use it and ఇప్పుడుకున్న ట్రెండ్ లాగా కూడా కొడుతుంది కదా!
అవును.
<chuckles>
సో ఇది మ్యామ్?
ఇదొచ్చేసి అమ్మమ్మది హారం అనమాట. ఇక్కడ చూస్తే కోరల్స్ కూడా అరిగిపోయినాయి చూడండి. ఏసుకొని ఏసుకొని.
ఓకే, తనది వచ్చింది దీనికి.
ఆ! ఆ! యాహ్! అమ్మమ్మ చైన్ని ముత్యాల హారము అండ్ కోరల్స్.
పగడాల హారం అప్పట్లో అందరికీ కామన్గా ఉండేటివి మనం చిన్నప్పుడు.
ఆ! పగడాలు. ఆ! ఆ! అమ్మమ్మలు కంపల్సరీ ఒక 2 లైన్‌లు అవి, 2 లైన్‌లు ఇవి అట్లా ఏసుకునేవాళ్ళు.
అవును.
సో, దానికి ఒక 2 మోటివ్స్ పెట్టి ఇట్లా ఏసుకున్నాము. సో, వాళ్ళ అబ్బాయికి ఏమంటారు పెళ్లి కొడుకు ఫంక్షన్‌లో ఎయాలని చెప్పి అనుకున్నారంట.
షేర్వానీస్ పైన అలాగా.
ఆ!
ఇప్పుడు షేర్వానీస్ మీదే కదా అన్నిటి మీద వేసుకుంటున్నారు ma'am.
అవునండి. బావుంటది.
Yes ma'am.
హ్మ్.
One more beautiful నగా అండి.
హ్మ్. సో, గ్రీన్ నెక్లెస్‌కి బొట్టే కాదండి. ఇట్లా స్టైలిష్‌గా లైట్ వెయిట్ పెండెంట్స్‌తో కూడా చేసాము. ఎంత బావుందో చూడండి. అండ్ ఈ లైట్ వెయిట్ పెండెంట్స్‌కి మళ్ళీ కింద గ్రీన్ బీడ్స్ అన్నీ యాడ్ చేసేసరికి ఇంకా ఎక్స్‌క్లూజివ్ ఉంది. పైన కూడా ముత్యాలు ఇచ్చేసరికి చాలా స్టైలిష్‌గా వచ్చింది.
Yes ma'am.
హ్మ్.
అడిషనల్ గోల్డ్ ఎంత అయింది మ్యామ్?
ఇది అరౌండ్ 25 గ్రామ్స్ లోపల వచ్చింది.
ఓకే.
లైట్ వెయిట్ పీసెస్ ఇవి. హ్మ్.
ఓకే. సో ఈ మధ్య గాజులతో పెండెంట్స్ మన దగ్గర చాలా హిట్ అయ్యాయి కదా మ్యామ్?
గాజు కాదు ఇది, actually pendant.
Okay.
So only this is the pendant. మనం ఇది క్రియేట్ చేసి ఇచ్చాము ఈ పార్ట్.
ఓకే.
అండ్ ఒక చిన్న మోటిఫ్ వేసేసి కింద బీడ్స్ వేసాము. ఇది ఆల్మోస్ట్ ఒక 40 ఇయర్స్ అంట, వాళ్ళ మా తాతగారు ఇచ్చారంట ఈ పెండెంట్. తనకి చాలా ఎమోషన్, అంటే సెంటిమెంటల్గా కనెక్ట్ అయింది ఆ పీస్ అనమాట. She is willing to wear for <chuckles> next generations అని చెప్పేసి ఈ ముత్యాలది కూడా తనదే అనమాట.
అవును.
ముత్యాలు, ఈ రూబీస్ అన్నీ. సో మనం ఇక్కడ కూడా ముత్యాలు రూబీస్ కొంచెం చేసి హెవీగా కావాలా లాంగ్గా కావాలనేసరికి మనం ఇలా క్రియేట్ చేసి ఇచ్చాం. ఎంత క్లాసీగా ఉంది చూడండి.
Yes ma'am. చాలా.
అండ్ బీడ్స్ కూడా తనవే. అన్నీ తెచ్చినప్పుడు వాళ్ళవే ఎక్కువ యూజ్ చేస్తాం మనం.
అండ్ యా, ఇప్పుడు
ఓన్లీ పెట్టిందంటే ఈ పీస్ ఒకటే మనం.
సో ఇప్పుడు ఈ పెండెంట్ని మనం ఇలాంటి బీడ్స్కి ఇట్లా మిడిల్ పార్ట్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
అవునండి.
ఓకే, వన్ మోర్ నగా.
సో this is జడపిన్నుమా.
ఓ okay okay.
ఇది వాళ్ళ ear rings, Customer ear rings, వాళ్ళ జడపిన్ను, ఇవి ఒక్కటే మనం యూజ్ చేసింది.
ఫ్రేమ్స్. ఈ స్టోన్స్ అన్నీ మనకు అర్థమవుతుంది చూడండి, ఓల్డ్ మోడల్ అది. కానీ ఎంత
అండ్ ఈ కమ్మ కూడా ఎక్స్ట్రా అది, అంటే తనది చాలా చిన్నగా ఉంటే ఇంకొక అమ్మది పీస్ తీసి ఇక్కడ పెట్టాము హైట్ కోసం. ఇది దీని హైట్కి ఇది మ్యాచ్ చేయాలని చెప్పి అన్ని వైట్ స్టోన్స్ ఒకే దగ్గర ఉండేసరికి మనం మ్యాచ్ చేయగలిగినాం మనం.
మ్యాచ్ అవ్వడానికి. సో ఈ నగని ఇప్పుడు మనం ఇంకొక 25 ఇయర్స్ వరకు హ్యాపీగా ట్రెండీగా వేసుకోవచ్చు.
హ్యాపీగా వేసుకోవచ్చు. అండ్ వాళ్ళ పాప కూడా వాడతానని చెప్పింది ఇది చూసాక.
చాలా బాగుంది అసలు.
<laughs> అండ్
సో ఇలాంటి చిన్న చిన్నవి మీ దగ్గర ఉంటే కనుక డెఫినెట్గా ఇలాంటివి చేయించుకోండి మేడం దగ్గర, సూపర్ హ్యాపీ అవుతారు. అండ్ అసలు ఈ నగలు పెట్టుకున్నప్పుడు నేను చేయించుకున్నాను కదా, అసలు ఇంక మనమే centre of attraction ma'am. Poornima ఇలా చేయించుకుందంటే పాత నగల్ని అనేసి, అంటే మేబీ అందరితోటి అదే ఉంటుంది అనుకుంటా.
అవును.
ఇక్కడికి వచ్చినప్పుడు క్లయింట్స్ హ్యాపీనెస్ కూడా నేను చూస్తానండి. నగని వాళ్ళు చూసినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో. నేను ఇలా వాళ్ళు వచ్చినప్పుడు ఇలా షూట్ ఆపి నిల్చుంటాం కదా, అప్పుడు అబ్జర్వ్ చేస్తాను. They my very happy ma'am వాళ్ళు.
అవునండి, అవును.
సో అదండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఇది ma'am.
This is 3 layers హారం. ఇది ఇక్కడ వరకు హారము, ఇక్కడ చిన్న చిన్న పెండెంట్స్ ఉంటాయి. సో దాన్ని తీసేసేసి మనం ఇది పెద్దది ఈ పార్ట్ వాడాము అనమాట.
Okay.
So she wants to use only gold antique style. So మనం 2 in 1గా ఇది పెండెంట్ వాళ్ళ బాబుకు బీడ్స్లో కూడా వేసుకోవచ్చు, అలా కూడా సెట్ చేసాము.
okay. Okay ma'am.
ఇక్కడ ఒక చిన్న మోటిఫ్ వేసేస్తే అయిపోయింది.
ఇలా మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఓకే అండి.
అండ్ ఇది 20 years back ఇచ్చారు, తను ఒక్క రోజు కూడా వాడలేదంట. చెన్నైలో కొన్నామండి, అక్కడంతా ఎక్కువ గోల్డ్ గోల్డ్గానే ఉంటాయి కదా, మాకేమీ బీట్స్వి అక్కడ చాయిసే ఉండదు అని చెప్పి చెన్నై క్లయింట్ she almost ఒక 7th item ఇది తను.
ఆహా! ఓహ్!
చాలా నచ్చుతాయి. అండ్ వాళ్ళ కజిన్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ని అందరినీ తీసుకొచ్చింది వాళ్ళ.
<chuckles> ఒకసారి నేను ఇంటర్వ్యూ చేసినట్టున్నా తనని, చెన్నై క్లయింట్.
<laughs> సో వాళ్ళ పేరెంట్స్ అయితే సో హ్యాపీ, అట్లీస్ట్ పాత నగల్ని వాడే ఛాన్స్ వచ్చింది, నీ వల్ల మా పాప నగలు వాడుతూ ఉందని చెప్పి చాలా హ్యాపీ వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తగారు ఇద్దరు.
ఓకే. ఓకే. సో మ్యామ్ ఇలాంటి వాటికైతే మనకి ఇన్స్టాలో వ్యూస్ లైక్ 500K తగ్గకుండా వస్తున్నాయి మ్యామ్ ఇలాంటి పెండెంట్స్ చేసినప్పుడు.
అవునండి. అండ్ వేస్ట్గా ఉండే ప్లెయిన్ నగమ్మ ఇది, నెక్లెస్ ఇది యాక్చువల్లీ బ్యాంగిల్ కాదు, నెక్లెస్ని మనం టర్న్ చేసేసి బ్యాంగిల్ లాగా అంటే రౌండ్ పెండెంట్ లాగా తయారు చేసాము.
హుహు. హ్మ్. ఓకే.
అండ్ ఇక్కడ కూడా వాళ్ళ పెండెంట్ ఇది మనం వాడిందంటే ఈ బీడ్స్ అండ్ మధ్యలో బీడ్స్ వేసినాము.
హుహు. హుహు.
ఇక్కడ హుక్ ఇచ్చేసరికి so we can use it as a pendant అనమాట, ఇట్లా పెట్టుకుంటే.
హ్మ్.
సో ఎనీ చైన్కి కూడా వేసుకోవచ్చు మనం, ఎగ్జిస్టింగ్ గోల్డ్ చైన్స్ ఉంటాయి కదా, సింపుల్గా వేసినాం అనుకోండి చైన్, ఇది హైలైట్ అవుతుంది.
హ్మ్. యాహ్! అవును.
ఇది ఇంకా హెవీ హెవీ బీడ్స్ వేసి దీన్ని కొంచెం హంగామా చేసినాం అనుకోండి, ఇది హైలైట్ కాదు. అందుకని I prefer simple plain gold chains, Italian chains అలా ఏమున్నా వేసుకోమని చెప్తాను నేను.
హ్మ్. ఓకే.
అండ్ ఇది కూడా అంతే.
ఓకే.
సో ఇది కూడా గ్రీన్ నెక్లెస్ని టర్న్ చేపించేసి చేయించుకున్నారు. నేను అన్నా కదా కస్టమర్ యూఎస్లోనే తను పాపం నేను ఆగలేకపోయినానండి. సో అక్కడ చేయించుకున్న వాళ్ళు ఏం చేయలేకపోయినారని చెప్పి మళ్ళీ మన దగ్గరికి తెచ్చారు. సో ఇక్కడ మనం బీడ్స్ యాడ్ చేసినవి, మళ్ళీ కింద మోటివ్స్ ఇవన్నీ యాడ్ చేసేసరికి ఎంత క్లాసీగా ఉందో చూడండి. పెట్టుకుంటే కూడా భలే ఉంటుంది, ఇట్లా చాలా క్లాసీగా ఉంటుంది.
యా.
One piece is good.
So ఈ నెక్లెస్ తన మెమరీ ఏంటి మ్యామ్? ఈ నెక్లెస్ తోటి?
తను 20 ఇయర్స్ బ్యాక్ సింపుల్ చిన్న చిన్న అకేషన్స్లో తీసుకున్నా నేను. అవి ఏం వాడట్లేదు, కనిపించట్లేదు. బేసిక్గా ఒక ఏజ్ వచ్చాక కొంచెం మనం కూడా 40sలో పర్సనాలిటీ మారిపోతుంది.
ఇంత సింపుల్. అవును,
అప్పుడు సింపుల్ నగలు వేయాలనిపించదు. అండ్ పాత స్టైల్ అనేసరికి ఇంకా బోరింగ్ అనిపిస్తుంది.
కనిపించవు. <laughs> సో ఇలాంటి నగలండి అసలు మేము వీడియోలు లాస్ట్ 2 వీక్స్ మనం సరిగ్గా వీడియోలు కూడా చేయలేకపోయాం, అంత క్రౌడ్ ఉండింది. డెఫినెట్గా మీ ఓల్డ్ నగల్ని రాధా మేడం దగ్గర
I wish I'm so happy and the people are very good and all ladies very very much encouraging. I'm also so happy and word to word ఇది చాలా స్ప్రెడ్ అవుతుంది.
చూస్. అవును,
ఎంతోమంది హ్యాపీ అయినందుకే కదా మళ్ళీ వాళ్ళు బ్యాక్ వస్తున్నారు, వాళ్ళ కజిన్స్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి స్ప్రెడ్ చేస్తున్నారు. I'm so happy and thanks to all my customers, viewers.
thank you for you ma'am, I really thank you. నన్ను ఎంతమంది అడుగుతున్నారు తెలుసా పర్సనల్గా, అంటే వీడియోల కోసం వెళ్ళినప్పుడు కావచ్చు, కాల్స్ చేసి మరి మీరు కూడా చేయించుకున్నారు కదా, ఎలా ఉండింది, బాగానే ఉన్నాయా, అదా ఇదా అనేసి. చాలా బాగున్నాయండి అందరూ. మా ఫ్యామిలీ అయితే చాలా ఫుల్ హ్యాపీ. మేము డెఫినెట్గా మీరు ఏదైనా చేయించుకోవాలి అనుకుంటే ఒకసారి అపాయింట్మెంట్ బేస్డ్ రాధా మేడంని విజిట్ అవ్వండి. Thank you ma'am, thank you audience.
Thank you అండి.